అండి, welcome to Manvik vlogs. నేను మా వారి కోసం అయితే ఒక గిఫ్ట్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. అదేంటో మీరే చూసేయండి. ఇది నేను తనకి యానివర్సరీ రోజే ఇద్దాం అనుకున్నాను, బట్ అప్పుడు బడ్జెట్ మన దగ్గర లేకుండే అనమాట. సో ఇప్పుడు ఇవ్వాల్సి వచ్చింది. రెడీ, నేను ఫస్ట్ ఓపెన్ చేసి చూసేసాను, ఎందుకంటే ఎలా ఉందో ఏంటో చూడాలి కదా అలా అని చెప్పేసి ఓపెన్ చేసి చూసేసాక ఈవినింగ్ తను వచ్చాక మళ్ళీ ప్యాక్ చేసి ఇచ్చానమాట. నార్మల్గా అయితే తను ఇప్పటి వరకు వాచ్ అయితే వేసుకోలేదు. సో మధ్య మధ్యలో అప్పుడప్పుడు చెప్తుండే, నేను కూడా వాచ్ కొనుక్కుంటా వాచ్ కొనుక్కుంటా అని చెప్పేసి. అలా అని సరే అని చెప్పేసి ఇక నేనే కొనిచ్చేసాను తనకి. మనకు పెద్దగా ఏ కంపెనీస్ ఎలా ఉంటాయో తెలీదు. నాకైతే తెలిసింది ఫాస్ట్ ట్రాక్ ఒకటే. అది కూడా ఎలా అంటే, నేను చదువుతున్నప్పుడు మా అన్నయ్య నాకు టూ త్రీ వాచెస్ అయితే కొనిపెట్టారనమాట. అది కూడా ఈ కంపెనీలోనే ఉంటుండే, చాలా బాగుంటుండే, చాలా రోజులు వస్తుండే అనమాట. అందుకని చెప్పేసి మా వారి కోసం కూడా నేను అదే ఆర్డర్ చేశాను. మనకి వాచ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ క్యూఆర్ కోడ్ అయితే ఇస్తారు. దాన్ని స్కాన్ చేస్తే, మనం ఏ ఫోన్తో స్కాన్ చేస్తే అది అందులో పేరప్ అవుతుంది అనమాట. మా వారైతే తీసి కనెక్ట్ చేసుకుంటున్నారు, ఎప్పుడు వచ్చింది ఏంటి అనుకుంటూ. నేను ఇప్పటికీ వాడే వాచ్ కూడా చాలా బాగుంది. అది అయితే నాయిస్ అనమాట. నాకు అది ఇచ్చింది కూడా మా అన్నయ్యనే. అది రాఖీ పండగకి గిఫ్ట్ చేశారు మా అన్నయ్య నాకు. మా క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన తర్వాత అయితే ఒక యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. అది మన ఫో మన వాచ్కి సంబంధించిన యాప్ అనమాట. అందులోనే అన్నీ ఉంటుంది. ఇంకా మా వారు అన్నీ మెల్లగా చూసుకుంటున్నారు. ఫస్ట్ టైం కదా, తెలీదు మనకు కూడా, అందుకని చెప్పేసి అన్నీ చూసుకుంటున్నారు, ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి పేరప్ చేస్తున్నారు అనమాట. ఇందులో మా ఆయన రియాక్షన్ అయితే నేను క్యాప్చర్ చేయలేకపోయినా. ఎవరికైనా కావాలంటే చెప్పండి, కోడ్ లింక్ అయితే షేర్ చేస్తాను. నేను కొన్నది అయితే ఫ్లిప్కార్ట్లో, ఓకేనా. నార్మల్గా అయితే ఫెస్టివల్ సీజన్ కన్నా ముందు ఈ వాచ్ చూస్తే కనుక మనకి ఫైవ్ థౌజండ్ ఎబోనే ఉంటుంది. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ ఉందని చెప్పేసి ఆఫర్ అయితే నడుస్తుంది. ఈ వాచ్కి నాకు పడిన కాస్ట్ అయితే two thousand three hundred and thirty two rupees అండి. ఇప్పుడు దీని కాస్ట్ అయితే two thousand nine hundred and ninety five rupees అయితే ఉందన్నమాట. కొంచెం పెరిగింది. మరి ఇంకెందుకు లేట్, ఎవరికైనా కావాలంటే కనుక ఇప్పుడే ఫెస్టివల్ సీజన్లోనే ఆర్డర్ చేసుకోండి, మన బడ్జెట్లో వచ్చేస్తుంది. Thank you for watching. Bye.